ఇలా బొంబడం చేపలు బాగా కడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని నీట్గా కడుక్కొని వేడి నీళ్ళలో వేసి నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని ఇవి వేయించుకుందాం. ఆనియన్స్ ఎక్కువ పడతాయి. ఒక మూడు నాలుగు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా కొంచెం ఆయిల్ పోసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి మంచిగా గోల్డెన్ కలర్లోకి రావాలి. వేగుతుంటే సూపర్ స్మెల్ వస్తుంది. నాకు చాలా ఇష్టం అండి ఇవి. ఇప్పుడు మనం ఆ చేపల్లోకి ఒక చిన్న దోసకాయ, ఒక మూడు టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా రెడ్ కలర్ గోల్డెన్ కలర్ వచ్చాక మనం తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుందాం. బాగా ఫ్రై అవ్వని. ఇలా ఆనియన్స్ వేగేటప్పుడు కొంచెం అల్లం వేసుకుందాం, కొంచెం పసుపు, ఒక చిన్న దోసకాయ, ఒక పావు కిలో టమాటా వరకు కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా దోసకాయ వేసుకుందాం. ఇలా దోసకాయ మగ్గిన తర్వాత మనం ఇలా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇలా టమాటాలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం మెత్తబడే వరకు మగ్గనిద్దాం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులోకి కారం, మసాలా వేసుకుందాం. కారం, కొంచెం మనం ఇంట్లో వాడించిన గరం మసాలా, మనం ఇందాక వేయించి పెట్టుకున్న బొంబడాలు వేసుకొని ఒక్క నిమిషం కలుపుకుందాం. కాసేపు ఒక్క త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత దీన్ని కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. ఇలా మగ్గిన తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది ఫ్రెండ్స్. పైకి వచ్చేసిందంటే కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. మనం ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లో. అంతే. ఇలా కొత్తిమీర వేసుకుంటే లాస్ట్లో మన బొంబడాలు దోసకాయ కర్రీ రెడీ. ఎంతో టేస్టీ అయిన బొంబడాలు దోసకాయ టమాటా కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి friends. Please subscribe my channel. Please support me.